ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణులకు పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు ఈ రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్సీ హామీ, తాలిబొట్ల పథకాన్ని అమలు ఎందుకు ఆగిపోయాయని వివరించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని విశ్వబ్రాహ్మణులు అడుగుతున్నారు. ఇదే క్రమంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు చందు చిప్పాడ METRO UDAYAM న్యూస్తో మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగున్నది, ప్రజా సంక్షేమ పథకాలు పేదలకు లబ్ధిని చేకూరుస్తున్నాయని అన్నారు. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి విశ్వబ్రాహ్మణులు ఇచ్చిన హామీ మేరకు తప్పకుండా నెరవేర్చాలని, మేము ఎప్పుడూ కూడా మీకు అండగా ఉంటామని తెలిపారు. సమయం ఎక్కువగా లేనందున వీటి గురించి వివరణ ఇచ్చి అతి తొందరగా రానున్న రోజుల్లో ఈ రెండు హామీలు ఎమ్మెల్సీ, తాలిబొట్ల పథకం అమలు చేయాలని కోరారు. విశ్వబ్రాహ్మణులు ఎప్పుడు జగన్ కు అండగా ఉంటారని కోరారు. ఆలయాల్లో నామినేషన్ పదవులు ఇచ్చే విధంగా చట్టం చేయాలని కోరారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ నాయకుడిగా చిప్పాడ చందు అని నేను మాట్లాడుతున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్కి కారణం, ఇప్పుడు దాకా జగనన్న మనకేం చేశాడు, రాబోయే రోజుల్లో తిరిగి ప్రభుత్వం ఏర్పడాక మనకేం కావాలి అనే దాని గురించి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం. ఇప్పుడు జరిగిన కార్యక్రమాలన్నీ చూస్తే నవరత్నాలు అద్భుతంగా ప్రతి పేదవాడికి అందింది. అలాగే వెనుకబడిన తరగతులు బీసీ కులాలకి ముఖ్యంగా ప్రతి ఒక్కటి కూడా ఆయన అనుకున్నట్టు అందించారు. మా బీసీ కులాలకి 56 కులాలు గుర్తించి బీసీలో ఉన్నటువంటి కులాల్లో ముఖ్యంగా 56 కులాల్ని గుర్తించి వాటి కార్పొరేషన్లు కేటాయించి ఒక చైర్మన్, 12 మంది డైరెక్టర్లను నియమించి వెనుకబడిన తరగతుల వారిని వారి అభ్యున్నతిని కాపాడాలని, అనుక్షణం వారి వెంట ఉండాలని వారికి ఆదేశాలు జారీ చేసి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందించడం జరిగింది. మేమేమంటున్నామంటే జగనన్న గారు ఇప్పుడు దాకా కూడా మీరు అనుకున్నట్టు మాకు అందించగలిగారు. కాకపోతే ముఖ్యమైన ఇంకో 2-3 సబ్జెక్టులు కూడా మీరు పక్కన పెట్టారు. అది పక్కన పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో జనాలకి మీ ద్వారా వివరిస్తే బాగుంటుందని మా ఆలోచన. అదేంటంటే ఎన్నికల వేళ పాదయాత్రలో మీరు ఇచ్చిన హామీ ఖచ్చితంగా విశ్వబ్రాహ్మణులకి ఎమ్మెల్సీ ప్రకటిస్తా అన్నారు. తరువాత ఏదైతే పాదయాత్రలో మీరు తాళిబొట్లు విశ్వబ్రాహ్మణుడే తయారు చేయాలి అనే హక్కును కూడా మాకు ఇస్తానన్నారు. మీరు ఇచ్చిన వాగ్దానాల్లో, మాకిచ్చిన వాగ్దానాల్లో, విశ్వబ్రాహ్మణులకు ఇచ్చిన వాగ్దానాల్లో ఆ రెండు జరగలేదు. చైర్మన్ 12 మంది డైరెక్టర్లకే పరిమితమైంది. కాబట్టి రానున్న రోజుల్లో మళ్ళీ మన ప్రభుత్వం ఏర్పడుతుంది. మేము కష్టపడి పనిచేస్తాము. మాకు కావాల్సింది, మేము అడిగేది చాలా తక్కువే, దానికన్నా ఎక్కువ ఇస్తారని మీరు ఆశిస్తున్నాము. కాబట్టి రానున్న రోజుల్లో మాకు కావాల్సింది, మేము విశ్వబ్రాహ్మణంలో పంచదాయకం అంటే 5 వృత్తులకు సంబంధించి మేము పనిచేస్తాం. ఆ 5 వృత్తులకు కూడా మీరు న్యాయం చేయాలి. ఆ 5 వృత్తులకు కూడా 5 కార్పొరేషన్లు ప్రకటించాలి. తరువాత ఏదైతే ఆలయాలు ఉన్నాయో ప్రతి ఆలయంలో చైర్మన్ are director compulsory విశ్వబ్రాహ్మణులు ఉండాలి. ఎందుకనంటే ఆ గుళ్ళో ఆ యొక్క ప్రతిమ తయారు చేసేది విశ్వబ్రాహ్మణుడు. ఆ ధ్వజస్తంభం కానీ ఇతర ఇతర కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పనులు చేసేది విశ్వబ్రాహ్మణుడు. అలాంటిది ఆ గుళ్ళో కనీసం అతనికి సరైన మర్యాద అనేది లేకుండా పోయింది. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని ఖచ్చితంగా గుళ్ళో డైరెక్టర్ కానీ చైర్మన్లు కానీ నిర్మించాలి. తర్వాత ఏదైతే స్వర్ణ వృత్తి ఉందో అది మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాని మీద దొంగ కేసులు, దొంగ బంగారం కేసులు, నాన్నగారి హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో 272 జీవో సవరిస్తారని చెప్పారు. దాన్ని మీరు కొద్దిగా దృష్టికి తీసుకొని స్వర్ణకారులకు కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే కళ లేనిదే, కళాకారులు లేనిదే ఈ ప్రపంచం లేదు. మీరు కళాకారుల్ని కొద్దిగా గుర్తించి దృష్టిలో పెట్టుకొని వారికి తగిన న్యాయం చేయాలి. ఇంకోటి, సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఒక్కళ్ళకి అందేలాగా మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. అలాగే మీరు గతంలో ఏమైతే విశ్వబ్రాహ్మణులకు హామీ ఇచ్చారో ఖచ్చితంగా ఎమ్మెల్సీని ప్రకటించాలి. రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా తాళిబొట్ల కార్యక్రమం ఏదైతే ఉందో అది విశ్వబ్రాహ్మణుడే చేయాలని మీరు ఏదైతే జీవో జారీ చేయాలో అది కూడా పని పూర్తి చేయాలి. ముఖ్యంగా మేము ఈ మూడు అయితే అడుగుతున్నాము.
మీరు ఇప్పుడు ఇవ్వలేదని మేము ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని వదులుకోం. ఖచ్చితంగా మేము రానున్న రోజుల్లో 2024 ఎలక్షన్లో భారీ మెజారిటీతో మేము గెలిపించుకుంటాం జగనన్న. మాకు కావాల్సిన ఈ చిన్న చిన్న కోరికలు మీరు ఖచ్చితంగా నెరవేర్చాలని, రాష్ట్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా మీకు రుణపడి ఉంటాయని, తప్పకుండా మీరు ఈ ఏమైతే హామీలు ఉన్నాయో మాకు ఇచ్చినటువంటి మీరు చెప్పినటువంటి పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు చేస్తారని నమ్మకంతో మీ చిప్పాడ చందు మీకు పాదాభివందనం చేసుకుంటున్నాడు.